కొన్ని వాటర్ తెప్పో నాన్న, వాటర్ తెప్పవా ప్లీజ్? కొన్ని వాటర్ ఇంట్లో కలుపుదాం జ్యూస్లా, తెప్పు. అవి వాటరా? దెబ్బలు పడతాయి కానీ ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఒక బాటిల్ ఇంగో జ్యూస్ చేస్తున్నా కన్నికి. లేనా వాటర్ తెపో, నీకు ఐకిం చేస్తా, ఐకిం. ఒరే యాక్షన్ చేయకు, తెపో.
నేను కింద
కింద పంకుంటావా కొద్దిసేపు? ఒక వాటర్ బాటిల్ ఇచ్చి పడుకో. ఏంటిది అది? వాటర్ కాదురా, ఒక బాటిల్ ఇయ్యిరా. తమాషాలు చేస్తున్నావా నాతోటి? ఏ దొంగ, లే లే నాన్న. మరి నీకు ఐస్ క్రీమ్ చెయ్య వద్దా? ఐస్ క్రీమ్ ఐక్రీమ్ లేదు నీకు.
డాడీ
డాడీ కోన్ ఐస్ క్రీమ్ తెస్తాడా? తేడు, నేను వద్దని చెప్తాగా.
డాడీ నాకు చెప్పు
కప్ ఐస్ క్రీమ్ కూడా తేడు. నేను వద్దని చెప్తా, మరి నువ్వు పని చెప్తే తింటలేవుగా. మరి మనకు కొన్ని వాటర్ బాటిల్ ఏమంటే ఇస్తలేవుగా ఒకటి. అన్నీ తీసుకురా, తీసుకురా పో. అన్నీ వద్దు, ఒక్కటి చాలు. ఒక్కటే, అన్నిట్లలో నీళ్ళు లేవు. తీసుకురా, ఉన్నాయి రెండు బాటిల్స్. తర్వాత నింపుదాం అన్నీ, కానీ ఒకటి తీసుకురా ఇప్పుడు. తీసుకురమ్మంటే టైం వేస్ట్ చేస్తావు. ఇక్కడి అలా కూర్చుంటావా ఇప్పుడు? నీకు దెబ్బలు పడతాయి ఇప్పుడు, నేను లేస్తాగా చెప్తున్నా. ఏయ్ బట్టి కన్నయ్య, ఇయ్యవా? నీకు ఐస్ క్రీమ్ లేదు, చాకీ లేదు, జెమ్స్ లేదు, ఏది లేవు. నేను జెమ్స్ ఉన్నాయి ఇంట్లో, జెమ్స్ ఉన్నాయి నీకు ఇయ్య. ఉన్నాయి, ఇయ్యను నీకు. మరి నాకు వాటర్ బాటిల్ ఏమంటే ఇస్తలేవుగా? ఒక ఒకటే అదే. అమ్మా thank you. అయ్యో నడుములు వచ్చినాయారా?